Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్ గారి పైన ఒక ట్రోల్ అయితే నడుస్తుంది. అంటే చాలా రకాల హీరోల మీద కావచ్చు, కమెడియన్స్ మీద కావచ్చు, పొలిటికల్ లీడర్స్ మీద ట్రోల్స్ నడుస్తూ ఉంటాయి. అయితే అల్లు అర్జున్ గారి పైన కూడా ట్రోల్స్ పైన హైపర్ ఆది ఒక కామెంట్ అయితే చేశారు. ఇంతటికి అల్లు అర్జున్ గారి పైన ట్రోల్స్ ఏంటి, అలాగే హైపర్ ఆది ఇంతటికి ఏం కామెంట్ చేశారని తెలుసుకునే ముందు మీరు కనుక అల్లు అర్జున్ గారు అలాగే హైపర్ ఆది గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని వీడియోలను తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మెగా ఫ్యాన్స్ అంటే అంతా కూడా అల్లు అర్జున్ పైన కూడా ఇప్పుడు చే అంటే మెగా ఫ్యాన్స్ అంతా కూడా అల్లు అర్జున్ పైన ఎక్కువగా ట్రోల్స్ గురి చేస్తూనే ఉన్నారు. అయితే హైపర్ ఆది దానికి సంబంధించి స్పందించారు. శివం భజే ట్రైలర్ రిలీజ్లో కూడా పాల్గొన్నటువంటి హైపర్ ఆది అది అల్లు అర్జున్ నేషనల్ అవార్డు విన్నర్ అని, ఆయన్ను మెగా ఫ్యాన్స్ ట్రోల్స్ చేయడం ఆపేయాలంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఎందుకు మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి ఒకటే అనేసి కూడా వాళ్ళకి ఇది నచ్చజెప్పి విధానంలో చెప్పుకొచ్చారనమాట హైపర్ ఆది. అయితే అల్లు అర్జున్ పైన ట్రోల్స్ గురించి మెగా అభిమానిగా నేను స్పందించాను హైపర్ ఆది అంటూ కూడా చెప్పుకొచ్చారనమాట. అయితే నేషనల్ అవార్డు తెచ్చుకున్నటువంటి హీరో అని వాళ్ళంతా బాగానే ఉంటారు, ఫ్యాన్స్ ట్రోల్స్ చేయొద్దంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే హైపర్ ఆది ఈ విషయం పైన మాట్లాడడం అనవసరమైతే రచ్చకు అంటే అనవసరమైన రచ్చకు దారి తీసిందనేసి కూడా చెప్పుకోవచ్చు. మధ్యలో ఈ ఇన్వాల్వ్ అయ్యి ట్రోల్స్ ఆపండి అని చెప్పడం మెగా ఫ్యాన్స్కి. అయితే సైలెంట్గా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఫ్యాన్ వార్ ఏదైతే ఉందో ఒక్క కమిడియన్ స్పందించడం వల్ల అది మెయిన్ స్ట్రీమ్ ఇష్యూగా కూడా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే హైపర్ ఆది చెప్పింది మంచికే అనిపించిన విషయం అందరూ విని వదిలేసినట్టయితే బాగుండేది. కానీ హైపర్ ఆది ఏదైతే పిలుపునిచ్చారో కదా, అంటే వాళ్ళంతా మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అంతా కూడా ఒకటే. హైపర్ ఆది ఆయన అల్లు అర్జున్ గారు మంచి అవార్డు విన్నర్ కాబట్టి అటువంటి ఆయన పైన ట్రోల్స్ చేయకద్దు అంటూ కూడా మెగా ఫ్యాన్స్ని అయితే ఎప్పుడైతే ఈ విషయం చెప్పాడో అప్పుడు మెగా ఫ్యాన్స్ ట్రోల్స్ చేయడం ఆపేస్తారనుకున్నాడు. కానీ ఆపేస్తారా? అలా కాదు కదా. తన తన వంతు ప్రయత్నంగా మెగా ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేశాడు హైపర్ ఆది, అంతే. అయితే ఆది కామెంట్స్ని మెగా ఫ్యాన్స్ ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ చూడాలి. ఎందుకంటే మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ అన్నట్టుగా ఒక ఫైట్ పక్కన పెడితే ఈ ఫ్యాన్స్ వారు తారాస్థాయికి చేరిందని కూడా చెప్పుకోవచ్చు. మొన్న బన్నీ వాసు ఫ్యామిలీని కలిసినందుకు ఒక సందర్భం కోసం ఒక సందర్భం కోసం చూస్తున్నాననేసి అనగా, ఇప్పుడు హైపర్ ఆది అల్లు అర్జున్ని ట్రోల్ చేయవద్దంటూ కూడా ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేస్తూ చెప్పుకొచ్చారు. అయితే మెగా ఫ్యాన్స్ మాత్రం వీళ్ళ మాటలు చెవికి ఎక్కించుకోవడం లేదు. వీరి అంటే ఈ విషయంలో మరి ఈ విషయంలో నెక్స్ట్ ఏం జరుగుతుందనేది కూడా ఇక్కడ మనం చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎంతైనా సరే ఏదో మన హైపర్ ఆది చెప్పేసినంత మాత్రాన అది ఎవరు పట్టించుకోరు. ఈ వారు అయితే అల్లు అర్జున్ పైన ట్రోల్స్ కావచ్చు, లేదా మీమ్స్ కావచ్చు, ఏవైతే తగ్గాలి అంటే స్పందించాల్సినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అది ఒకటేంటంటే అల్లు అర్జున్ గారి మీద ట్రోల్స్ చేయొద్దని మెగా ఫ్యామిలీ నుండి చిరంజీవి గారు లేదా పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఇటువైపు వీళ్ళు కలిసి అంటే చిరంజీవి గారితో లేదా పవన్ కళ్యాణ్ గారితో లేదా రామ్ చరణ్, ఈ బన్నీ అంటే అల్లు అర్జున్ వీళ్ళందరూ కూడా కలిసి ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టు, లేదా సరదాగా ఒక ప్రోగ్రాంలో కలిసి అందరూ ఒక ఏదన్నా ప్రోగ్రామ్ ఏదైనా గెట్ టుగెదర్ లాంటిది ఏదైనా చేసుకొని వాళ్ళంతా సంతోషంగా ఉంటే, అలాంటి సందర్భంలో ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న దానికి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారు కనుక స్పందిస్తే, ఏంటిది అంతా మన కుటుంబీకులే కదా, సినిమా ఇండస్ట్రీనైనా మన కుటుంబమే, ఇటు ఫ్యాన్స్ అందరూ కూడా ఎందుకు ఒకరి మీద ఒకరు ట్రోల్స్ చేసుకుంటారు, దీన్ని ఆపండి, పులి స్టాప్ పెట్టండి అని చెప్పేదాకా కూడా ఈ వారైతే తగ్గేలా లేదు. ఏదేమైనా ఆ ట్రోల్స్ మామూలుగానే ఎలా ఉంటాయి మనం చూస్తూ ఉంటాం. ట్రోల్స్ ఛానల్స్ని కూడా యూట్యూబ్ ఎక్కువగా తొలగించే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇకనైనా సరే అభిమానం అంటే మన హీరోకి ఇప్పుడు పొలిటికల్ లీడర్లంతా ఒకటే, కానీ ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మాత్రం మాలా మా నాయకుడు మా నాయకుడు అంటూ కూడా పార్టీల వైజు వాళ్ళ మధ్య వారు నడుస్తూ ఉంటుంది. సినిమా ఆర్టిస్టులంతా ఒకటే, కానీ అభిమానుల్లోనే వారు నడుస్తూ ఉంటుంది. వాళ్ళ మధ్య పెద్దగా ఏముండదు, వాళ్ళు పట్టించుకోరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బిజీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ అభిమానులు ఎవరైతే ఉంటారో వీళ్ళ మధ్యనే ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు చూడండి, మీరు ఎవరైనా సరే కొట్టుకున్నటువంటి స్టార్స్ కావచ్చు, ఎవరైనా చూసారా? ఎవరిని చూడలేదు కదా. కానీ అభిమానులు కొట్టుకున్న వాళ్ళని మనం చూస్తూ ఉంటాం వార్తల్లో కూడా. ఇటువంటివన్నీ పక్కన పెట్టి ఇకనైనా అందరం కూడా అందరినీ సపోర్ట్ చేస్తూ వారి వ్యక్తిగతమైనటువంటి జీవితాలను ఇక్కడ ఇన్వాల్వ్ చేయకుండా హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఒక మంచి వాక్యం అంటే మంచి మాట హైపరాది చెప్పినప్పుడు కూడా అది కాస్త ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఉన్నటువంటిది కాస్త మెయిన్ స్ట్రీమ్ శాటిలైట్ ఛానల్స్లో కూడా వెళ్ళిపోవడం, అది కొంత కొన్ని ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. సేమ్ ఆ రకంగా ఇక్కడ తయారైందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమా త్వరలో మనకు డిసెంబర్లో రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ సినిమా కూడా అందరం కూడా హిట్ చేయాలి. అటు మీరు వ్యక్తిగతంగా హీరోని చూడకండి, ఆ ఆ హీరోని నమ్ముకొని అటు డైరెక్టర్ కావచ్చు, చాలామంది ఆర్టిస్టులు కావచ్చు, ప్రొడ్యూసర్ మెయిన్గా డబ్బులు పెట్టిన వ్యక్తి, వీళ్ళందరూ కూడా నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అటువంటివి ఏవి చేయకుండా అందరూ కూడా బాగుండాలి, ఇండస్ట్రీ అంతా కూడా బాగుండాలి, ఎటువంటి వాళ్ళ దగ్గర ఎటువంటి భేదాలు లేకుండా అంత మంచికి మన telugu ఇండస్ట్రీకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. సేమ్ అదేవిధంగా అందరం కూడా బాగుండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే అల్లు అర్జున్ గారికి సంబంధించి కావచ్చు లేదా హైపరాది గారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.